బ్రిటిష్ పాలనను అంతం చేయాలని డిమాండ్ చేస్తూ రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో 1942 ఆగస్టు 8న మహాత్మా గాంధీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ బాంబే సమావేశంలో ఈ ఉద్యమం ప్రారంభించారు. క్విట్ ఇండియా ఉద్యమం సందర్భంగా పాతబస్తీలోని శాలిబండ భరత్ గుణవర్ధి లైబ్రరీ దగ్గర నుంచి తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ రాజు నారాయణ ముదిరాజ్, కన్వీనర్ ఈ ముత్యం యాదవ్, కో కన్వీనర్ శ్యామరావు ముదిరాజ్, మహాత్మా గాంధీ శాంతి పురస్కారం అవార్డు గ్రహీత పొటేల్ సదానంద్ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. వివిధ స్కూల్ విద్యార్థులతో అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, నేటి తరం వారికి క్విట్ ఇండియా గురించి తెలియదు. నాడు పెద్దలు చేసిన పోరాటం గుర్తు చేస్తూ నేటి సమాజానికి అవగాహన కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చత్రినాక ACP CH Chandrasekhar, Mogilpura CI Nagadurga Prasad, PCC secretary అల్లం భాస్కర్, మూసా కాసిం, రాజు యాదవ్, మామిడి గోపి, అల్లం రాకేష్, మామిడాల శ్రీనివాస్, ఆర్కే శాస్త్రి, పలువురు రాజకీయ, విద్యా, పోలీస్ ఉన్నత అధికారులు, నేతలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ముత్యం యాదవ్, కాంగ్రెస్ సీనియర్ లీడర్. ఈరోజు 1942లో మహాత్మా గాంధీ గారు క్విట్ ఇండియా ఉద్యమాన్ని నిరాహార దీక్ష చేస్తూ దేశవ్యాప్తంగా క్విట్ ఇండియా ఉద్యమాన్ని ముమ్మరం చేసి 1947 ఆగస్టు 15 ఆగస్టు రోజు బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి పారదోలిండు. 1942లో ఈ ఉద్యమానికి నాంది పలికిన రోజు కాబట్టి ఈరోజు మనం క్విట్ ఇండియా ఉద్యమాన్ని మన ఇక్కడ స్కూల్ పిల్లలే కానీ కాలేజ్ పిల్లలతో కానీ వేరే ఒక ర్యాలీ వైజ్గా తీసుకొని పిల్లలకు అవేర్నెస్, పబ్లిక్ కానీ అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా ఇది చేస్తూ మనం మన దేశం గురించి, మన దేశ స్వతంత్రం గురించి, మన పూర్వీకులు పడ్డ కష్టం గురించి, మహాత్మా గాంధీ పడ్డ నిరాహార దీక్ష ఉద్యమం గురించి ఎంతగానో పాటుపడ్డాడు, ఎంత ఇది చేసుకుంటూ పోయిండు. అదే రోజు ఎంతో శాంతియుతంగా ఉద్యమం జరుపుతున్న మహాత్మా గాంధీని కూడా అదే రోజు ఏ రోజు అయితే ఉద్యమం చేస్తుండో అదే రోజు రాత్రి 12 గంటలకు వాళ్ళ ఇంటి మీద రేడ్ చేసి అరెస్ట్ కూడా చేసిన సందర్భం ఉంది. మీరు శాంతియుతంగా చేస్తామంటూ హింసాత్మకంగా చేస్తున్నారని చెప్పి కూడా బ్రిటిష్ గవర్నమెంట్ ఆ రోజు మహాత్మా గాంధీని జైలు వేసిన సందర్భం ఉంది. ఇది దేశవ్యాప్తంగా కూడా, మన దేశవ్యాప్తంగా కూడా క్విట్ ఇండియా ఉద్యమం దేశవ్యాప్తంగా ఉద్యమించి ప్రతి స్కూల్ పిల్లల కాడికి వెళ్ళి, పెద్దవాళ్ళ కాడికి వెళ్ళి, మేధావుల దగ్గరికి వెళ్ళి కూడా ఉద్యమించి మన స్వతంత్రం తీసుకురా.
స్వాతంత్రం వచ్చినప్పుడు ఆ రోజు నెహ్రూ గారు ప్రధానమంత్రి అయినాక, సర్దార్ పటేల్ గారు హోమ్ మినిస్టర్ అయినాక భారతదేశానికి ఒక ప్రణాళికబద్ధంగా ఎన్నో ప్రాజెక్టులు, అభివృద్ధి కార్యక్రమ, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ భారతదేశానికి తీసుకొచ్చి ఈరోజు భారతదేశం 140 కోట్ల మంది జనాభాకు ఒక్కరు కూడా ఉపవాసం ఉండకుండా మనం అగ్రికల్చర్లో కానీ ప్రాజెక్టులు చేసినందుకే ఈరోజు ప్రజలు శాంతియుతంగా భారతదేశం ఒక పటిష్ట దేశంగా అవతరించింది. ఈ క్విట్ ఇండియా మూమెంట్ రోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి సంవత్సరం ఈ 9th రోజు పెద్ద ఎత్తున క్విట్ ఇండియా మూమెంట్ కార్యక్రమాలను చేస్తుంది భారతదేశం. అందుగురించి ఈ ప్రజలందరికీ క్విట్ ఇండియా మూమెంట్ ఉద్యమాన్ని అనుసరించుకొని అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను.
శాంతినికేతన్ యూపీఎస్ హెచ్ఎంని. ఆ రోజుల్లో మన బ్రిటిష్ పాలకులు వ్యతిరేకంగా క్విట్ ఇండియా ఉద్యమాన్ని తీసుకొచ్చి మనం ఈరోజు ఇట్లా నుంచున్నామంటే ఆ మహానుభావుల త్యాగ ఫలాలే. కాబట్టి ఆ రోజుల్లో వాళ్ళు క్విట్ ఇండియా అంటే బ్రిటిష్ పాలకులు వ్యతిరేకంగా క్విట్ ఇండియా ఉద్యమాన్ని ఎంత తీవ్రంగా చేశారో మీరందరూ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఈ రోజుల్లో ఈ స్టేజ్లో మనం ఉన్నామంటే, భారతదేశం ఈ స్టేజ్లో ఉందంటే మరి మన పూర్వీకులు చేసిన త్యాగ ఫలాలు అవన్నీ కూడా గుర్తు చేసుకొని మనం భారతదేశాన్ని మనం కూడా కష్టపడి మంచి ఉన్నత స్థాయికి పోయి భారతదేశం ఇంకా ప్రపంచంలో ఒక నెంబర్ 1 స్థాయికి తీసుకురావాలని ఆశిస్తూ విరమిస్తున్నాం.